కేవలం ఇరవై నాలుగు గంటల్లో దేవుడు మీ పరిస్థితులను పూర్తిగా మార్చివేయబోతున్నాడు. మొక్కలైన మీ జీవితాన్ని ఆయన అందంగా కట్టబోతూ ఉన్నాడు. మీ జీవితంలో మీకు జరిగిన నష్టాన్ని ఆయన తన లాభంతో పూడ్చబోతూ ఉన్నాడు అని చెప్తే మీలో ఎంతమంది నమ్మగలరు? ఇదంతా జరిగే పని కాదండి. ఇప్పటికిప్పుడు ఇదంతా జరగటం ఇంపాసిబుల్, అసాధ్యం అని మీరు అంటూ ఉన్నారా? మీ విశ్వాసాన్ని బలపరచడానికి, మీ నమ్మకాన్ని నిలబెట్టడానికి ఒక అద్భుతమైన సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నాను. బైబిల్ గ్రంథంలో షోమ్రోను అనే ఒక పట్టణం ఉంది. షోమ్రోను పట్టణం ఇజ్రాయేల్ దేశానికి రాజధాని. ఒకరోజు సిరియా రాజైన బెన్హదదు షోమ్రోను పట్టణం మీదకు తన సైన్యమంతటిని సమకూర్చుకొని వచ్చి దండెత్తుతాడు. ఆ పట్టణాన్ని ముట్టడి వేస్తాడు. అప్పుడు ఆ పట్టణంలో తీవ్రమైన కరువు సంభవిస్తుంది. అది ఎంత భయంకరమైన కరువు అంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు తినటానికి ఆహారం లేక పావురపు రెట్టను కొనుక్కొని తింటారండి. పావు కిలో పావురపు రెట్ట ఐదు రూపాయలు, గాడిద యొక్క తల ఎనభై రూపాయలకు ఆ రోజుల్లో అమ్ముతారు. కరువు వచ్చింది కదా అని చెప్పేసి సిరియన్లు రేట్లు పెంచి ఇజ్రాయేలు ప్రజలను ఇబ్బందులు పెడతా ఉంటారు. అది ఒక భయంకరమైన కరువు. తమ సొంత తల్లిదండ్రులు సైతం తమ బిడ్డల్ని చంపుకొని వండుకొని తినేంత భయంకరమైన కరువు ఆ రోజుల్లో ఆ ప్రాంతంలో సంభవించింది. ఒకరోజు ఇజ్రాయేలు రాజు ఆ పట్టణ ప్రాకారం మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఇద్దరు స్త్రీలు గొడవ పడుతూ ఉంటారు. ఇజ్రాయేలు రాజు పట్టణ ప్రాకారం మీద నడుచటం చూసిన ఒక స్త్రీ భయంకరంగా కేకలు వేస్తూ ఉంది. రాజా, నీవే మాకు సహాయం చేయి, మా ఏలినవాడ మాకు సహాయం చెయ్యి అని చెప్పేసి అంటూ ఉంటే రాజు వారిని చూసి వారి దగ్గరకు వస్తాడు. ఏంటమ్మా ఏంటి అని అంటే, నా ఏలినవాడా నీవే మాకు సహాయం చేయాలి అని అంటే రాజు అంటాడు, యెహోవా నీకు సహాయం చేయని ఎడల నేను ఎలా నీకు సహాయం చేస్తాను అని అంటే, నీ బాధ ఏంటో నాకు చెప్పు అంటే అప్పుడు ఆ స్త్రీ అంటుంది, ఈరోజు నా బిడ్డను వండుకొని తిందామని చెప్పేసి ఈ స్త్రీ నాతో అందే, రేపు తన బిడ్డను వండుకొని తిందామని చెప్పేసి ఈ స్త్రీ నాతో అందే, మేమిద్దరం ఒక ఒప్పందం చేసుకుందాం. ఈరోజు ఆహారానికి నాకు నీ బిడ్డ నువ్వు నీ బిడ్డను చంపుకొని వండుకొని తిందాం, రేపు ఆహారానికి నా బిడ్డను ఇస్తాను, నా బిడ్డను చంపుకొని వండుకొని తిందామని చెప్పేసి ఇద్దరు అనుకున్నారు. మేము అనుకున్న విధంగానే నా బిడ్డను ఈరోజు వండుకొని తిన్నాము. ఇప్పుడు తన వంతు వచ్చింది, తన బిడ్డను ఇవ్వమంటే తన బిడ్డను ఇవ్వకుండా తన బిడ్డను దాచిపెట్టి తన బిడ్డను ఇవ్వటానికి ఇష్టపడట్లేదు, నీవే మాకు న్యాయము తీర్చాలి అని చెప్పేసి రాజునంటే ఆ మాటలు విని రాజు ఆశ్చర్యచకితుడవుతాడు. తమ రాజ్యంలో ఉన్న మనుషులు తమ సొంత బిడ్డలను సైతం చంపుకొని వండుకొని తినేంత దుస్థితి తన పట్టణానికి పట్టిందా, తన రాజ్యానికి పట్టిందా అని చెప్పేసి రాజు వస్త్రాలను చింపుకొని గోనెపట్ట కట్టుకొని ప్రాకారం మీద నడుచుకుంటూ వెళతాడు. దీనంతటికీ కారణం యెహోవాయే, యెహోవా దేవుని సేవకుడైన ఎలీషాయే. ఎలీషా తల తన మీద ఉన్న ఎడల యెహోవా నాకు గొప్ప కీడు కలుగజేయను గాక అని చెప్పేసి ప్రవక్త అయిన ఎలీషాను చంపడానికి కొంతమంది మనుషులనిచ్చి కొంతమంది అధిపతులనిచ్చి పంపిస్తాడు. ఎలీషా ఇంట్లో ఉండి రాజు పంపించిన అధిపతులు వస్తున్నారని ఆత్మలో గ్రహించి ఆ అధిపతులను కనుగొని వార్త అంటాడు, దేశంలో ఉన్న ఈ కరువును బట్టి రాజు నన్ను చంపడానికి పంపించాడు కదా, అయితే విను అని చెప్పేసి ఎలీషా రాజు పంపించిన అధిపతితో ఒక మాట చెప్తూ ఉన్నాడు. రెండు రాజుల గ్రంథము ఏడో అధ్యాయం ఒకటో వచనం నేను చదువుతాను, దయచేసి మీరు శ్రద్ధగా వినండి. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నపు పిండియు, రూపాయి ఒకటింటికి రెండు మానికలు యవలను అమ్మబడును. రేపు ఈ వేళకు అనే మాట నాకు చాలా బాగా నచ్చింది. రేపు ఈ వేళకు ఈ షోమ్రోను పట్టణంలో ఒక్క రూపాయికి ఒక మానిక సన్నపు పిండిని మీరు కొంటారు. అదే ఒక్క రూపాయికి రెండు మానికల యవలను మీరు కొంటారు. రేపు ఈ పాటికి ఈ పట్టణం యొక్క ఆర్థిక వ్యవస్థ పూర్తిగా మార్చివేయబడబోతుంది. రేపు ఈ వేళకు ఈ పట్టణం యొక్క ఎకానమీ పూర్తిగా మార్చివేయబడుతూ ఉంది. ఈ పట్టణం యొక్క పరిస్థితులు పూర్తిగా మార్చివేయబడబోతూ ఉన్నాయి. ఇన్నాళ్ళు మీరు అనుభవించిన ఈ కరువు ఈ పట్టణంలో రేపు ఈ వేళకు ఉండనే ఉండదు. గొప్ప సమృద్ధి ఈ పట్టణంలో ఉండబోతూ ఉంది. ఇన్ని రోజులు మీరు పెట్టిన ఆకలి కేకలు ఆనంద గానాలుగా రేపు ఈ పాటికి మార్చబడబోతున్నాయి అని చెప్పేసి రాజు పంపించిన అధిపతితో ఎలీషా అంటూ ఉన్నాడండి. దేవుడు తాను చెప్పినట్లే కేవలం ఇరవై నాలుగు గంటల్లో షోమ్రోను ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మార్చివేశాడు. ఇరవై నాలుగు గంటల్లో షోమ్రోను పట్టణ యొక్క పరిస్థితులను పూర్తిగా మార్చివేశాడు. అప్పటి వరకు కరువుతో నిండబడి ఉన్న ఆ ప్రాంతాన్ని గొప్ప సమృద్ధితో నింపాడు. ఆకలి కేకలు వినబడిన ఆ ప్రాంతంలో ఇది మొదలుకొని ఆనంద గానాలు వినబడే విధంగా ఆయన చేశాడు. బాధతో, వేదనతో, దుఃఖముతో ఉన్న ఆ ప్రాంతాన్ని సంతోషముతో, గంతులతో, ఆనందంతో ఆయన నింపాడండి. తాను చెప్పినట్లే గొప్ప అద్భుతాలు ఆయన ఆ ప్రాంతంలో జరిగించాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, కేవలం ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న ప్రతి పరిస్థితిని దేవుడు పూర్తిగా మార్చివేయబోతూ ఉన్నాడు. ఇరవై నాలుగు గంటల్లో నీ ఆర్థిక పరిస్థితులన్నిటినీ పూర్తిగా కొట్టివేసి నిన్ను హెచ్చించి సమృద్ధితో నిన్ను నింపబోతూ ఉన్నాడు. మరణ పడకల మీద నుంచి నిన్ను విడిపించి తన మహిమ నిమిత్తం నిలబెట్టుకుని గొప్ప సాక్షిగా నిన్ను వాడుకోబోతూ ఉన్నాడు. నీ అప్పుల బాధ నుంచి నిన్ను విడిపించి నిన్నే అప్పిచ్చే వ్యక్తిగా ఆయన చేయబోతూ ఉన్నాడు. ఆర్థిక సంబంధమైన ప్రతి విధమైన ఇబ్బందులను ఆయన కొట్టివేయబోతూ ఉన్నాడు. నీ అవమానములను కొట్టివేసి వాటిని సన్మానాలుగా మార్చబోతూ ఉన్నాడు. నీ ఒంటరితనాన్ని కొట్టివేసి బలమైన జనముగా నిన్ను మార్చబోతూ ఉన్నాడు. తృణీకరించబడిన నీ జీవితాన్ని తలరాయిగా ఆయన మార్చబోతూ ఉన్నాడు. హేయమైన నీ జీవితాన్ని ఆయన హెచ్చించబోతూ ఉన్నాడు. నీ జీవితంలో నువ్వు ఎన్నడూ చూడని గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో ఆయన జరిగించబోతూ ఉన్నాడు అని చెప్తే మీలో ఎంతమంది నమ్మగలరో? నేను చెప్తున్న ఈ మాటను నమ్మగలిగినంత విశ్వాసం మీలో ఉన్నదా? ఇవన్నీ ఇప్పుడు జరిగే పనులు కానే కాదండి అని చెప్పేసి తేలిగ్గా కొట్టివేస్తారా? ఇవన్నీ ఇప్పటికిప్పుడు జరగటం ఇంపాసిబుల్, ఇవి జరగని పని. నా జీవితంలో నేను అనుభవిస్తున్న ఈ పరిస్థితులు ఇప్పటికిప్పుడు మారిపోవటం అనేది ఇంపాసిబుల్. నా జీవితం మార్పు చెందటం అనేది ఇంపాసిబుల్. ఈ ఇబ్బందులు, ఈ కష్టాలు ఈ నా జీవితం నుంచి తొలగిపోవటం అనేది ఇంపాసిబుల్. ఇప్పటికిప్పుడు ఇవి జరిగే పనులు కానే కాదు అని చెప్పేసి మీరు అంటున్నారా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దేవుని డిక్షనరీలో ఇంపాసిబుల్ అనే పదం ఎప్పటికీ లేనే లేదు. మనకు ఇంపాసిబుల్గా అనిపించే ప్రతిదీ కూడా ఆయనకు పాసిబుల్లే. అందుకనే దేవుని వాక్యంలో ఒక అద్భుతమైన మాట రాస్తుంది, మనుషులకైతే ఇది అసాధ్యము, కానీ దేవునికైతే సమస్తము కూడా సాధ్యమే. మన అల్పమైన విషయాలు దేవుని ప్రేమలో చాలా అధికమైనవి గాను, మన అధికమైన విషయాలు దేవుని శక్తి ముందు చాలా చిన్నవిగాను అల్పమైనవిగాను కనబడుతూ ఉన్నాయి. మనం భూతద్దంలో పెట్టి చూసే పెద్ద పెద్దవి కూడా దేవునికి చాలా చిన్నగా నలుసులాగా కనిపిస్తూ ఉన్నాయి. మనం మోయలేని ప్రతి ఒక్క భారము కూడా దేవుని దృష్టికి చాలా సులువైనదిగా కనిపిస్తూ ఉన్నదే. మన దేవునికి అసాధ్యమైనది ఏమీ లేనే లేదు. నమ్ముట నీ వలనైతే నీవు నమ్మిన వానికి సమస్తము కూడా సాధ్యమే. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆ రోజుల్లో అద్భుతాలు చేసిన దేవుడు ఈ రోజుల్లో ఎందుకు అద్భుతాలు చేయడు? ఆయన ఎప్పుడు కూడా అద్భుతాలు చేయటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడన్న సంగతిని మీరు మరవద్దు. దేవుడు ఇరవై నాలుగు గంటల్లో ఈ పట్టణ పరిస్థితులను పూర్తిగా మార్చివేస్తాడు అని ఎలీషా చెప్తే, రాజు పంపించిన అధిపతి ఎలీషాతో అంటూ ఉన్నాడు, సాక్షాత్తు యెహోవాయే ఆకాశపు కిటికీలు తెరిచినను ఇది జరుగునా అని చెప్పేసి అంటూ ఉన్నాడండి. రెండు రాజుల గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనంలో ఈ మాట స్పష్టంగా రాస్తుంది. అందుకు ఎవని మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి, యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను ఇలాగ జరుగునా అని దైవజనుడికి ప్రత్యుత్తరం ఇయ్యగా అతడు, నీవు కన్నులారా దానిని చూచెదవు గాని దానిని తినకుందు అని అతనితో చెప్పెను. దేవుడు పూర్తిగా ఈ పట్టణ పరిస్థితులను మార్చివేస్తాడనంటే దేవుడు కూడా దీనిని చెయ్యలేడు అని చెప్పేసి రాజు పంపించిన అధిపతి అంటూ ఉన్నాడు. యెహోవా దేవుడు ఆకాశ ద్వారములను తెరిచి, ఆకాశపు కిటికీలను తెరిచి తన సమృద్ధిని పంపించినప్పటికీ కూడా ఈ పట్టణంలో ఉన్న పేదరికం అంతం కాదు అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. దేవుని శక్తిని ఆ వ్యక్తి అనుమానిస్తూ ఉన్నాడు. దేవుడు కూడా దీనిని చెయ్యలేడు, దేవుడు కూడా ఈ పట్టణ పరిస్థితులను మార్చలేడు, దేవుడు కూడా ఈ పట్టణ పరిస్థితులను యథాస్థితికి తీసుకొని రాలేడు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. సాధారణంగా మనుషులు ఎవరైనా సరే ఈ పట్టణ పరిస్థితిని పూర్తిగా మార్చలేడు అని చెప్తే ఆ వ్యక్తి అనుమానించిన ఒక అర్థం ఉండిద్ది. కానీ సాక్షాత్తు సృష్టికర్తే నేను ఈ పట్టణ పరిస్థితిని బాగు చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే సృష్టికర్త మాటలను సైతం కూడా ఆ వ్యక్తి నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాడు. నమ్మలేని అవిశ్వాసంతో నిండి ఉన్నాడు. ఈరోజు కూడా చాలామంది వ్యక్తులు అవిశ్వాసంతో నిండుకుపోయి దేవుని వాగ్దానాలను నమ్మలేని స్థితిలో ఉంటున్నారు. అవిశ్వాసం దేవుని వాక్యాన్ని ప్రశ్నించే విధంగా, దేవుని వాగ్దానాలను సందేహించే విధంగా చేస్తూ ఉంటుంది. రాజు పంపించిన ఈ అధిపతి దేవుని శక్తిని అనుమానించటం మాత్రమే కాదు, దేవుణ్ణి శక్తిహీనుడిగా చేస్తూ ఉన్నాడు. ఆయన సృజనాత్మకతను ఈ వ్యక్తి అనుమానిస్తూ ఉన్నాడు. అందుకనే దైవజనుడు అన్నాడు, నీవు కన్నులారా చూస్తావు కానీ నీవు దానిని తినకుందువో, నీవు దాన్ని అనుభవించలేవు అని చెప్పేసి దైవజనుడు అంటూ ఉన్నాడు. నేడు చాలామంది వ్యక్తులు అవిశ్వాసంతో దేవుని కార్యములు వారి జీవితంలో అనుభవించలేని స్థితిలో ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అవిశ్వాసులు దేవుని కార్యాలు చూస్తారు కానీ దేవుని కార్యాలు అనుభవించలేరు. విశ్వాసులు రెండు రకాలు. ఒకటి దేవుని కార్యాలు చూసేవారు, దేవుని కార్యాలు వారి జీవితంలో అనుభవించేవారు. నేడు ఎంతమంది దేవుని కార్యాలు వారి జీవితంలో అనుభవిస్తూ ఉన్నారు? చాలామంది దేవుని కార్యాలు చూసే సరిపెట్టుకుంటూ ఉన్నారు కానీ వారి జీవితంలో దేవుని కార్యాలు అనుభవించలేని స్థితిలో ఉన్నారు. అవిశ్వాసం దేవుడు మన జీవితంలో మనకు వాగ్దానం చేసిన వాటిని పొందుకోకుండా అడ్డగిస్తూ ఉంటుంది. దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేర్చకుండా చేసే పెద్ద అడ్డుబండే అవిశ్వాసం. ఈ వ్యక్తి దేవుని శక్తిని అనుమానించటం వల్ల దేవుని ఆశీర్వాదాన్ని ఆ వ్యక్తి జీవితంలో అనుభవించకుండానే మరణించాడు. నేడు చాలామంది వ్యక్తులు దేవుని ఆశీర్వాదాలను, దేవుని వాగ్దానాలను స్వతంత్రించకుండానే మధ్యలోనే తమ దినములు ముగించే వ్యక్తులు ఎంతమంది లేరు. అసంతృప్తితో, నిరాశతో తమ జీవితాలు చాలించే వ్యక్తులు ఎంతమంది లేరు. విశ్వాసులమైన మనం దేవుని వాగ్దానాలను మన జీవితంలో అనుభవించాలి, మన జీవితంలో వాటిని పొందుకోవాలి. దేవుని ప్రజలు ఆశలు వదులుకొని నిరాశాజనకమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడు జోక్యం చేసుకొని ఆ పట్టణ పరిస్థితులను మార్చిన విధముగానే మనం కూడా మన జీవితంలో ఆశలు వదులుకొని నిరాశాజనకమైన పరిస్థితుల్లో నివసిస్తూ ఉన్నప్పటికీ దేవుడు జోక్యం చేసుకుంటాడు అన్న విషయాన్ని మనం తప్పకుండా నమ్మాలి. కొన్ని కొన్నిసార్లు దేవుని ప్రణాళికలు, ఆయన సార్వభౌమాధికారం మన అవగాహనకు మించినది, మన ఆలోచనలకు మించినవి, మన మేధస్సుకు మించినవని మనం నమ్మినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన షోమ్రోను యొక్క పట్టణ పరిస్థితులను పూర్తిగా మార్చివేస్తాడు. ఆయన ఎలా మార్చివేస్తాడు అన్న విషయం మీకు చెప్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. పట్టణపు గవిని ఎదుట, పట్టణపు వెలుపల నలుగురు కుష్ఠరోగులు అంటారు. ఆ నలుగురు కుష్ఠరోగులకి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, మనం ఊరు బయటే ఇక్కడ జీవిస్తూ ఉన్నాం, ఇక్కడ ఆహారం లేక జీవిస్తూ ఉన్నాం, మనం ఎలాగూ ఇక్కడ ఉంటే చనిపోతాం, అలాగని ఊర్లోకి వెళ్తే అక్కడ కూడా చనిపోతాం. మనం సిరియన్ల దండు దగ్గరికి వెళదాం, వాళ్ళు మనల్ని బ్రతకనిస్తే బ్రతుకుతాం, లేకపోతే వారి చేతిలో హాయిగా చనిపోదామని చెప్పేసి వాళ్ళు ఒక ఆలోచన చేసి ఊరు బయట ఉన్న వారు సిరియన్ల దండులోనికి ప్రవేశిస్తారు. ఆ రోజుల్లో ఎవరికైనా కుష్ఠరోగం ఉంటే వాళ్ళని తీసుకెళ్లి ఊరు బయట పడేస్తారు. వారు ఊరిలోకి వస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారు. రాళ్లతో కొట్టి చంపేస్తామని తెలిసినప్పటికీ కూడా సిరియన్ల దండు మనల్ని బ్రతకనిస్తే బ్రతుకుతామని సాహసం చేసి సిరియన్ల దండులోనికి ప్రవేశిస్తారు. సిరియన్ల దండులోనికి ప్రవేశించినప్పుడు వారు ఒక గొప్ప అద్భుతాన్ని చూస్తారు. అక్కడ సిరియన్లు ఎవరు ఉండనే ఉండరు. సిరియన్లందరూ కూడా ఆ పాటికే పారిపోయి ఉంటారు. అప్పటికే దేవుడు సిరియన్ల దండుకి గుర్రముల ధ్వని, రథముల ధ్వని, సైన్యం యొక్క ధ్వని వినబడే విధంగా చేస్తారు. అది విన్న వారు ఇజ్రాయేలు రాజు హిత్తీల రాజును, ఐగుప్తు రాజును వెంటబెట్టుకుని మన మీదకు యుద్ధానికి వస్తూ ఉన్నాడు, వాళ్ళ చేతిలో ఈరోజు ఖచ్చితంగా మనం చనిపోతాము, బ్రతికుంటే బలుసాకన్నా తిని బ్రతకొచ్చు, వీరి చేతిలో చనిపోవటం కంటే ప్రాణాలు రక్షించుకోవటమే మేలు అని చెప్పేసి తమకున్న సంపదనంతా వదిలిపెట్టి, తమ గుర్రముల సైతం వదిలిపెట్టి, వారు తెచ్చిన ప్రతిదీ వదిలిపెట్టి, ఇశ్రాయేలుల దగ్గర వారు దోచుకున్న ప్రతిదీ కూడా వదిలిపెట్టి తమ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని అక్కడ నుంచి పారిపోతారు. సిరియన్ల దండు పారిపోయిన సంగతి తెలుసుకున్న కుష్ఠరోగులు వారి గుడారముల్లోనికి జొచ్చి వారికి కావలసిన ఆహారం అంతటినీ కూడా తిని, కావలసిన వాటంతటినీ కూడా సంపాదించుకొని మరలా తిరిగి వచ్చి ఇజ్రాయేలు ప్రజలందరికీ చెప్తాడు, ఇన్ని రోజులు మనల్ని ఏ సిరియన్లు అయితే ముట్టడి వేశారో ఇప్పుడు ఆ సిరియన్లు లేరు, యెహోవా వలన కలుగు భయము చేత వారు పారిపోయి ఉన్నారు, రండి మనకు కావలసిన సమస్తమును సమృద్ధిగా ఉన్నదే, వాటిని మనం స్వతంత్రించుకుందామని చెప్పిన వెంటనే ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా సిరియన్ల గుడారంలోనికి వారికి కావలసిన సమస్తాన్ని కూడా తెచ్చుకుంటారు, స్వతంత్రించుకుంటారు. జనులందరూ పరుగు పరుగున వెళ్ళి వారికి కావలసిన సమస్తాన్ని సంపాదించుకుంటున్న సమయంలో ఏ రాజు అధిపతి అయితే దేవుని వాగ్దానాలను, ఆయన వాక్యాన్ని సందేహించాడో ఆ రాజు అధిపతి అక్కడే నిలుచుండి చూస్తూ ఉంటారు. జనులందరూ పరిగెత్తుకొని వచ్చి తీసుకోవటం వల్ల దేవుని శక్తిని అనుమానించిన ఆ అధిపతి ఆ తొక్కిసలాటలో మరణిస్తాడు. దేవుడు ఆకాశపు ద్వారములు తెరిచి షోమ్రోను పట్టణాన్ని సమృద్ధిగా ఆశీర్వదించడం చూసిన ఆ వ్యక్తి ఆ ఆశీర్వాదాన్ని అనుభవించకుండానే, ఆ దేవుని కార్యాన్ని తన జీవితంలో అనుభవించకుండానే మరణిస్తాడు. రెండు రాజుల గ్రంథం ఏడో అధ్యాయం మనకు స్పష్టంగా తెలియజేస్తున్నదేమనగా దేవుని శక్తిని, అవిశ్వాసం వల్ల కలిగే పరిమాణాలను, ఊరు బయట వెలివేయబడిన కుష్ఠరోగుల యొక్క సాహసాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నది. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ వాగ్దానాలను నెరవేర్చగలిగిన సమర్థుడు అన్న విషయాన్ని స్పష్టంగా ఈ ఏడో అధ్యాయం మనకు తెలియజేస్తూ ఉన్నది. మన చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, వాటి పరిమాణాలు ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ, మన జీవితంలో దేవుడు చేసిన వాగ్దానాలు ఎప్పటికీ కూడా నిరర్థకం కానే కావు. అవి ఎప్పుడు కూడా నెరవేర్చబడతాయి. మన చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావం మీద, వాటి పరిమాణం మీద దేవుని వాగ్దానాలు ఎప్పుడూ ఆధారపడలేవు. అవి దేవుని వాక్యపు శక్తి మీదే ఆధారపడి ఉన్నవన్న సత్యాన్ని ఈ ఏడో అధ్యాయం మనకు తెలియజేస్తూ ఉన్నదండి. దేవుని పిల్లలారా, దేవుడు నీకు చేసిన వాగ్దానాలను నీ చుట్టూ ఉన్న పరిస్థితులు కానీ, వాటి పరిమాణాలు కానీ, వాటిని అడ్డుకోవాలనుకుంటున్న శత్రువులు కానీ ఏవి కూడా వాటిని అడ్డుకొని అడ్డుకోలేరు. ఆయన వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. మన కష్టకాలంలో ఆయన జోక్యం చేసుకుంటాడు. మన నిరాశ జనకమైన పరిస్థితుల్లో ఆయన జోక్యం చేసుకుంటాడు. మనం దిగజారిపోతూ ఉన్న సమయాల్లో కూడా ఆయన జోక్యం చేసుకొని పూర్తిగా మన పరిస్థితులను మార్చివేయటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. కొన్ని కొన్నిసార్లు మనకు అనిపించవచ్చు, ఆ రాజు యొక్క అధిపతికి ఏ విధమైన ఆలోచన అయితే వచ్చిందో అటువంటి ఆలోచనలు మనకు కూడా రావచ్చు. ఇంత తీవ్రమైన కరువును దేవుడు ఎలా ఇరవై నాలుగు గంటల్లో పూర్తిగా మార్చివేయగలడు అన్న సందేహం. ఇంత తక్కువ సమయంలో దేవుడు ఎలా ఈ పట్టణ పరిస్థితులను, ఈ పట్టణపు వైభవాన్ని మార్చివేయగలడన్న సందేహం మనకు రావచ్చు. దేవుని వాక్యాన్ని అనుసరించి ఆయన వాగ్దానాలను నమ్మినప్పుడు మన జీవితంలో అద్భుతాలను మన జీవితంలో మనం పొందుకోగలుగుతాం. కేవలం ఇరవై నాలుగు గంటల్లో షోమ్రోను పట్టణ పరిస్థితులను మార్చిన దేవుడు మీ జీవితంలో అద్భుతాలు జరిగించలేడా? కేవలం ఇరవై నాలుగు గంటల్లో షోమ్రోను కోల్పోయిన ఆ వైభవాన్ని మరలా తిరిగి షోమ్రోనికి దయచేసిన దేవుడు, అంతకంటే గొప్పగా షోమ్రోని హెచ్చించిన దేవుడు మీరు కోల్పోయిన వాటిని మీకు తిరిగిచ్చి మిమ్మల్ని హెచ్చించలేడంటారా? ఇరవై నాలుగు గంటల్లో వారు కని విని ఎరగని అద్భుతాలు వారి జీవితంలో జరిగించిన దేవుడు మన జీవితంలో జరిగించలేడంటారా? షోమ్రోను పరిస్థితులను మార్చిన దేవునికి మన పరిస్థితులను మార్చటం అసాధ్యమని అంటారా? ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేనే లేదు. అవిశ్వాసపు తెరలను తెంచి విశ్వాసంతో ఆయన వైపు చూసినప్పుడు ఆయన యొద్ద నుంచి మనం పొందుకోలేనిదంటూ ఏది ఉండనే ఉండదన్న సత్యాన్ని మీరు మరవద్దు. అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానాన్ని పొందుకోకుండానే మరణించాడు ఆ రాజు యొక్క అధిపతి. మనలో ఎవరూ కూడా అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోకుండా మరణించే వారిగా ఉండకూడదనేది దేవుని యొక్క అనాది ప్రణాళిక. అది ఆయన ఆశ అయి ఉండింది. విశ్వాసంతో ఆయన వైపు చూస్తూ ఆయన మన కొరకు సిద్ధపరిచిన వాటిని మనం స్వతంత్రించుకుందాం, వాటి కొరకు కనిపెట్టుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. హల్లెలూయా.
ప్రియమైన దేవుని పిల్లలారా, తిరువూరు ప్రాంతంలో దేవుని మందిర నిర్మాణ పనులు ప్రారంభించి ఇప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ రెండు సంవత్సరాల్లో మేము ఎన్నో ఆటంకాలను, వ్యతిరేకతలను, పోరాటాలను ఎదుర్కొన్నాం. అనేక ఆటంకాల మధ్య దేవుని మందిరాన్ని మేము ఇక్కడ వరకు కట్టగలిగాం. ఇంకనూ ఈ దేవుని మందిరం పూర్తవటానికి ఎంతో పని మిగిలి ఉంది. కాబట్టి ఈ మందిర నిర్మాణం త్వరగా పూర్తవులాగిన మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఫ్లోరింగ్, ప్లాస్టింగ్, విండోస్, డోర్స్, ఇంకా టాయిలెట్స్, ఇంకా అనేక పనులు మిగిలి ఉన్నవి. కాబట్టి దేవుని పిల్లారా, ఈ మందిర పని పూర్తవులాగిన మీ వంతు సహకారాన్ని మీరు ఈ మందిరానికి అందించి ఈ మందిర నిర్మాణాన్ని మీరు ప్రోత్సహించవచ్చు. బ్రదర్ శ్రీకాంత్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నిజంగా ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉంటే, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ మందిర నిర్మాణానికి మీరు మీ వంతు సహకారాన్ని అందించి ఈ పరిచర్యలను బలపరచవచ్చు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక.